ఇది last Saturday video. For the first time నేను అహోబిలం వెళ్ళాము. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అనుకొని ఎప్పటికప్పుడు వెళ్ళామన్నమాట. ఈవెన్ అమ్మ వాళ్ళ ఇంటి దేవుడు కూడా నరసింహస్వామి. బట్ కాకపోతే నేను అహోబిలం ఎప్పుడూ రాలేదు.
అహోబిలంలో చాలా మిస్టరీ ప్లేసెస్ ఉన్నాయి. అండ్ దిగువ అహోబిలం నుంచి ఎగువ అహోబిలం వెళ్ళడానికి దట్టమైన అడవుల్లో ఫారెస్ట్ ఏరియాలో నుంచి వెళ్ళాలన్నమాట. అరౌండ్ ఎయిట్ కిలోమీటర్స్ వెళ్తే ఎగువ అహోబిలం వస్తుంది.
ఈ ప్రదేశంలోనే నరసింహస్వామి హిరణ్యకశిపుడు అనే రాక్షసుని తన చేతులతో సంహరించిన తర్వాత ఇక్కడ కొండల్లో తొమ్మిది డిఫరెంట్ ప్లేసెస్లో తొమ్మిది అవతారాలతో భక్తులకి దర్శనమిస్తారని చెప్తారు. అయితే మేము సెకండ్ టెంపుల్ వరకే వెళ్ళాము, ఎగువ అహోబిలము. అండ్ ఇక్కడ నుంచి పైకి వెళ్తే ఇంకా మనకి నరసింహస్వామి అవతారాలు ఉన్న టెంపుల్స్ అన్ని చూడొచ్చు. అండ్ ఇక్కడ హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత ఉన్న రక్తపు ఛాయలు కూడా మనకి రక్తగుండం మన ప్లేస్లో కనిపిస్తాయంట. బట్ మేమైతే అక్కడికి వెళ్ళలేదు. అక్కడికి వెళ్ళాలంటే కొంచెం క్రిటికల్ పాత్ అనమాట. సో మేము అంత లాంగ్ వెళ్ళలేదు. సెకండ్ టెంపుల్ జ్వాల నరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళైతే రిటర్న్ వచ్చేసాము. యా, అంతే వీడియో. Bye bye.